ఆంధ్రజ్యోతి పత్రికలో గడిచిన కొన్ని నెలలుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు వస్తున్నాయి. ప్రభుత్వ తీరు మీద అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈరోజు కూడా జాబ్ క్యాలెండర్ ఇప్పుడు ఇస్తారు అంటూ ఒక వార్త కూడా రాశారు. ఇలా ఆంధ్రజ్యోతిలో వరుస కథనాలు వస్తున్నటువంటి వైనం మీద చాలామంది విస్మయం వ్యక్తం చేశారు. ఏబిఎన్ రాధాకృష్ణకు Chandrababu తో చెడిందా, లేకుంటే ఎక్కడైనా సఖ్యత కుదరలేదా, లేదంటే ఇతర వ్యవహారాల్లో ఏదైనా తేడా వచ్చిందా అనే చర్చ సాగింది. ఎట్టకేలకు ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన జీవో ఒకటి పరిశీలిస్తే ఆంధ్రజ్యోతిని సంతృప్తి పరిచేదానికి Chandrababu సర్కారు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు భావించాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నంతో ఏబిఎన్ రాధాకృష్ణ సంతృప్తి చెందుతున్నారా లేదా అన్నది చూడాలి. నిజానికి ఆయన ఏకంగా Rajya Sabha సభ్యత్వం మీద కన్నేశారు. త్వరలోనే Rajya Sabha స్థానాలకు సంబంధించి 4 సీట్లు ఖాళీ అవుతున్నాయి కాబట్టి ఏదో ఒక సీటు తనకు కావాలని ఆయన పట్టుబడుతున్నారు అంటూ ప్రచారం సాగుతోంది. సరిగ్గా ఇదే సమయంలోనే విశాఖపట్నం మహానగరపాలక సంస్థ జీవీఎంసీ పరిధిలో అత్యంత విలువైన ప్రభుత్వ స్థలాన్ని ఆంధ్రజ్యోతి కట్టబెడుతూ గవర్నమెంట్ జీవో ఒకటి వెలుగులోకి వచ్చింది. 12/12 అంటే 2025 డిసెంబర్ 12వ తారీఖున రిలీజ్ చేసిన జీవో నెంబర్ 492 ప్రకారంగా విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ భూమిని దాదాపుగా 74 సెంట్ల భూమిని ఉచితంగానే ఆంధ్రజ్యోతి సంస్థకు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఆమోద పబ్లికేషన్స్ లిమిటెడ్ అనే పేరుతో రాధాకృష్ణ ఆయన కుటుంబీకులకు సంబంధించినటువంటి సంస్థకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విలువైన భూముల్ని అప్పగించే ప్రయత్నం చేస్తుంది. పరదేశిపాలెం పరిధిలో ఉన్నటువంటి ఈ భూముల్ని ఆంధ్రజ్యోతికి ఇచ్చేదానికోసం 2019 నాడే Chandrababu సర్కారు సిద్ధమైంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రజ్యోతికి కేటాయించిన భూ వ్యవహారాన్ని రద్దు చేశారు. ఆ కేటాయింపులు రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కాలంగా ఆంధ్రజ్యోతి యాజమాన్యం పెడుతున్నటువంటి ఒత్తిళ్లతో ఎట్టకేలకు Chandrababu సర్కారు నిర్ణయం తీసుకుని అధికారికంగా జీవో విడుదల చేసినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం హాట్ టాపిక్ అవుతోంది. రాధాకృష్ణను పూర్తిగా బుజ్జగించేందుకు, చల్లబరిచేందుకు సర్కారు చేసినటువంటి ప్రయత్నంగా దీన్ని చాలా మంది భావిస్తున్నారు. అయితే రాధాకృష్ణ దీంతోనే సంతృప్తి చెందుతారా? 2019 నాడే తనకు దక్కాల్సినటువంటి భూమి అనూహ్యంగా చేజారిపోవడంతో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చాలా పెద్ద రాద్ధాంతం నడిపినటువంటి మీడియా సంస్థల్లో ఒకటిగా ఏబిఎన్, ఆంధ్రజ్యోతి ఉన్నాయి. ఈ సంస్థలకు ఇప్పుడు తమ భూమి తమకే చేరిందని భావిస్తూ అర్ధ సంతృప్తి మాత్రమే చెందుతారా, లేకుంటే పూర్తి తృప్తి పొందేలా దీంతో సరిపెట్టుకుంటారా అన్నది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 4 Rajya Sabha ఎంపీ స్థానాలు ఖాళీ అవుతున్నటువంటి వేళ అందులో ABN Radhakrishna ఒక్క సీటు కోసం గట్టి ఆశలే పెట్టుకున్నారు అనేటువంటి రీతిలో ప్రచారం సాగుతోంది. ఇలాంటి తరుణంలో రాధాకృష్ణకు సంబంధించినటువంటి భూముల వ్యవహారాన్ని క్లియర్ చేస్తూ Chandrababu సర్కారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఎంత మేరకు ఫలితాన్ని ఇస్తుంది, ఆంధ్రజ్యోతి ఏ రీతిన చల్లబడుతుంది, ఎలా Chandrababu వ్యతిరేక కథనాల్ని, ప్రభుత్వ వ్యతిరేక వార్తల్ని తగ్గించి తిరిగి మళ్ళీ పూర్వపు స్థితిలో ప్రభుత్వ అనుకూల వైఖరిని తీసుకుంటుంది అన్నది చూడాల్సి ఉంది. మొత్తంగా ఏమైనా ఆంధ్రజ్యోతికి Vizag లో మొత్తం హైవే బఫర్ జోన్లో ఉన్నటువంటి ఎకరా 50 సెంట్ల స్థలంలో 74 సెంట్లని అధికారికంగా ఆ సంస్థకు అప్పగిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తుంటే చాలా చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. మొత్తం చూస్తే 24 సెంట్ల భూమి ఒకటి, 50 సెంట్లు ఏపీహెచ్బి ల్యాండ్ ఒకటి కలిపి మొత్తం 74 సెంట్ల భూమి, అంటే దాదాపు 3/4 ఎకరం భూమిని, చాలా విలువైనటువంటి భూమిని కారు చౌకగా నామమాత్రంగా అప్పగించేస్తున్నటువంటి తీరు చాలా చాలా విడ్డూరంగా మారుతుంది. ఒకవైపు విశాఖలో భూములన్నీ కార్పొరేట్ కంపెనీలకి ఎకరా 99 పైసలు చొప్పున ఇచ్చేస్తాం, అడగడానికి మీరెవరు అన్నట్టుగా నారా లోకేష్ మాట్లాడుతున్న సమయంలోనే ఇలా ఆంధ్రజ్యోతికి విలువైన భూములు అప్పగించేసినటువంటి వైనం వివాదాస్పదంగా మారబోతుంది. అనేక మంది అభ్యంతరాలు పెట్టిన గత ప్రభుత్వం వెనక్కి తీసుకున్న మళ్లీ Chandrababu ప్రభుత్వం మాత్రం ఆ ఆంధ్రజ్యోతికి ఈ భూములు కట్టబెట్టేసినటువంటి వైనమే అత్యంత విడ్డూరమైనటువంటి విషయం.